ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు మన అడిషనల్ ఎస్పీ ఇన్ఛార్జ్ శ్రీ నాగరాజ్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు enforcement superintendent S C B Shri yes Ravikumar గారి పర్యవేక్షణలో మేము రాబడిన సమాచారం మేరకు ఆ, మన మాధవరం మా దగ్గర గల చెక్ పోస్ట్, మంత్రాలయం మండలం మాధవరం చెక్ పోస్ట్ దగ్గర మేము తగు నిఘా ఉంచి, ఈ ముఖ్యంగా ఆదోనికి సంబంధించినటువంటి మహిళలు అక్రమంగా మద్యం తరలిస్తున్నారనే సమాచారం మేరకు మేము అక్కడ మాటు వేయటం జరిగింది. అక్కడ పక్కదారిలో గుండా ఒక ముగ్గురు మహిళలు మొత్తం తొమ్మిది బాక్సుల మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉంటే వాళ్ళను పట్టుకోవడం జరిగింది. వాళ్ళు బోయగిరికి చెందినటువంటి ఆ, వీర వీరమ్మ, వీరేశమ్మ మరియు మానస అనే ముగ్గురిని అదుపులోకి తీసుకుని వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది. ఆ ప్రజ ఈ మొత్తం మద్యం విలువ ముప్పై ఐదు వేల దాకా ఉంటుంది. ఈ ప్రజలందరికీ కూడా మేము తెలియజేయడం ఏమంటే, ఈ అక్రమ మద్యము తరలింపు కానీ అక్రమ అమ్మక మద్యం అమ్మకాలు కానీ జరుగుతూ ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా యొక్క mobile number nine double four zero nine zero two five seven nine. నా పేరు భార్గవ రెడ్డి, ఎస్సీబీసీఐ, ఎమ్మిగనూరు.